Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో నరసింహం అనే ఒక నగల వ్యాపారి ఉండేవాడు. నరసింహం నీతి నిజాయితీలు కలిగిన వ్యక్తి, ఎంతో మంచివాడు. ఆయనకు ఒక్కగానొక్క కొడుకు నవీన్. నవీన్ చదువు ఆ సంవత్సరంతో అయిపోయింది. బాబు నవీను, నీ చదువిక అయిపోయింది కదా, రేపట్నుంచి దుకాణానికి రామ్మా. మెల్లగా ఇక దుకాణం బాధ్యతలన్నీ నీకు అప్పజెప్పేసి నేను ఇంటి దగ్గర ఇక కృష్ణారామ అనుకుంటూ బ్రతికేస్తాన్రా అన్నాడు నరసింహం. నేను అదే అనుకుంటున్నాను నాన్న, రేపటి నుంచి వచ్చేస్తాలే అన్నాడు నవీన్. అన్నట్లుగానే మరుసటి రోజు తండ్రితో దుకాణానికి వెళ్ళాడు. ఆ రోజంతా దుకాణంలో ఉండి తిరిగి ఇంటికి వచ్చిన తరువాత, నాన్న, ఈరోజు దగ్గరుండి వ్యాపారం చూడబట్టి నాకొకటి అర్థమయ్యింది. మీరు నీతి నిజాయితీ అంటూ ఇన్నేళ్లు వ్యాపారం చేయబట్టే మనం నాలుగు రాళ్లు వెనకేసుకోలేకపోయాం. ఇక నుంచి నేను చెప్పినట్లు వ్యాపారంలో కొన్ని మార్పులు చేస్తే మనకిక లాభాలే లాభాలు నాన్న. దాంతో ఇక 1-2 సంవత్సరాలలోనే మనం కోటీశ్వరులం అయిపోతాం అన్నాడు నవీన్. అంతలాగా ఏం మార్పులు చేస్తావయ్యా అని అడిగాడు నరసింహం అనుమానంగా. నగరంలో ఉన్న అన్ని దుకాణాలలో కంటే మన దుకాణంలో ధర తగ్గించి అమ్ముదాం నాన్న. అప్పుడు ప్రజలందరూ మన దుకాణానికే వస్తారు, దాంతో వ్యాపారం పెరుగుతుంది అన్నాడు నవీన్. దీని వలన మనకు లాభం ఎక్కడొస్తుందయ్యా, నష్టమే గాని అన్నాడు నరసింహం. ఆగండి ఆగండి నాన్న, అప్పుడే అయిపోలేదు. ధర ఒక్కటే తగ్గించటం కాదు, బంగారంలో కల్తీ చేద్దాం, దాంతోపాటు తూకంలో కూడా తేడా చేద్దాం నాన్న. ఇక దాంతో ధర తగ్గించినా మనకి నష్టమేమీ రాదు, లాభమే వస్తుంది. ఇక ఈ జనాల సంగతికొచ్చామంటే ఎక్కడ ధర తక్కువగా ఉందా అని చూస్తారు. దాంతో ఇక ధర తక్కువ ఉన్న చోటే కొనేస్తారు తప్పితే ఇవేమీ పట్టించుకోరు. ఇక మనకి లాభాలే లాభాలు అని గర్వంగా చెప్పాడు నవీన్. చూడయ్యా నవీన్, ఆశపడొచ్చు గాని అత్యాశ పనికిరాదురా. ఇవన్నీ నేను చెయ్యలేక ఇలా చేస్తే వచ్చే బేరాలు కూడా రావురా. దాంతో ఇక మనం దుకాణం మూసుకోవాల్సిందే. వెనకటికి సీత కూడా నీలాగే చేసి ప్రాణం మీదకు తెచ్చుకుందంట. మా తాత ఎప్పుడూ చెప్తూనే ఉండేవాడు. తీరా చూస్తే నువ్వు కూడా అలాగే చేస్తున్నావురా అన్నాడు నరసింహం.
ఎవరా సీత నాన్న, ఏం చేసింది అని అడిగాడు నవీన్. మా తాతల కాలంలో వనమ్మ అని ఒక పెద్దావిడ ఇదే ఊళ్ళో ఉండేదంట. ఇప్పుడు వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోయారులే. ఆ వనమ్మకి ఇద్దరు కొడుకులు, పెద్ద కోడలు గీత, చిన్న కోడలు సీత. గీత వయస్సులో కాస్త పెద్దది కాబట్టి లావుగా ఉండేదంట. సీతేమో చిన్నపిల్ల కదా, సన్నగా నాజూగ్గా ఉండేదంట. ఒకసారి వనమ్మ కోడళ్ళిద్దరినీ పిలిచి అంటూ వాళ్ళ కథని చెప్పసాగాడు నరసింహం. అమ్మాయి గీత, సీత, ఒక్కసారి ఇలా రండమ్మా అంటూ కోడళ్ళని పిలిచింది వనమ్మ. ఏంటత్తయ్యా అంటూ అక్కడికి వచ్చారు గీత, సీత. ఈ సంక్రాంతికి మీ ఇద్దరికీ వడ్డానాలు చేద్దామనుకుంటున్నానమ్మా. మీకు నచ్చిన నమూనాలు చెప్తే కంసాలికి అలాగే చెప్పి చేయిస్తాను. మీకెలాంటివి కావాలో చెప్పండి అని అడిగింది అత్తగారు. ఎంతో ఆనందంగా గీత తనకి ఏం కావాలో చెప్తూ ఉంది. అక్క చాలా ఆనందంగా ఉందే, ఉండకేం చేస్తుందిలే. తన నడుమేమో నా నడుం కంటే రెట్టింపుంది, నా నడుమేమో చాలా సన్నగా ఉంటుంది. ఇక నా నడుంకి వడ్డాణమంటే పెద్దగా బంగారం కూడా అవసరం ఉండదు. అదే అక్క నడుం కంటే ఎక్కువ బంగారం పడుతుంది. అంటే నాకు అక్కకి 10 తులాలన్నా తేడా వస్తుంది. అమ్మో, అక్కకి నాకంటే 10 తులాలు ఎక్కువ బంగారం వస్తుందా? అలా జరగడానికి వీల్లేదు. నాకే 10 తులాల బంగారం ఎక్కువ రావాలి. ఎక్కువ రావాలంటే ఇప్పటికిప్పుడు నా నడుం రెట్టింపు అయిపోవాలి. అలా అయితేనే నాకు ఎక్కువ బంగారం వచ్చేది. అంటే నేనిప్పుడు అత్తగారిని కాస్త సమయం అడగాలి. ఆ సమయంలో నేను బాగా తినేసి నడుం బాగా పెంచాలి అని ఆలోచిస్తూ ఉండగా, సీతా, సీత, నీకెలాంటిది కావాలమ్మా అని అడిగింది అత్తగారు. అదే ఆలోచిస్తున్నానత్తయ్యా, మీరేమో ముందు చెప్పలేదుగా. ముందు చెప్తే అప్పటినుంచే అందరివి చూసి ఎలా ఉండాలో ఒక అంచనాకు వచ్చేదాన్ని. మీరేమో ఇప్పటికిప్పుడు చెప్పారు, ఎలా కుదురుతుంది? నాకు కాస్త సమయం ఇవ్వండి, నలుగురివి చూసి నేను ఒక అంచనాకొస్తాను అంది సీత. అయ్యో, పండుగకి ఇంకా 2 నెలలే ఉన్నాయమ్మా. ఈలోపు మనం కంసాలికి చెప్తేనే కదా ఆయన పండుగ రోజుకి చేసేది అని ఆలోచిస్తూ ఉండగా, అత్తయ్య ఒక్క నెల సమయం ఇవ్వండి, అప్పుడు ఏం కావాలో చెప్తాను. అప్పట్నుంచి కంసాలి గారు వడ్డాణం చేయటం మొదలు పెడితే పండగలోపే నాకు ఇచ్చేస్తారులేండి, మీరు భయపడకండి అంది సీత. సరే సీత, నువ్వు బాగా ఆలోచించి నీకేం కావాలో త్వరగా చెప్పు అంది అత్తగారు.
ఆ అలాగే అత్తయ్య అంది సీత. అయితే గీత తనకి ఏం కావాలో ఇంకాస్త వివరంగా అత్తగారికి చెప్తూ ఉంది. అవును, నేనేంటి ఇక్కడే ఉన్నాను, నా సమయమంతా వృధా అయిపోతుంది. ఇక ఎప్పటినుంచి ఒక నెల రోజుల పాటు ఆపకుండా తింటూనే ఉండాలి. దాంతో అక్క కంటే నా నడుము 2 రెట్లు ఎక్కువైపోయి నాకు ఎక్కువ బంగారం రావాలి అని అనుకుంటూ గబగబా వంటగదిలోకి వెళ్ళి కనిపించినవన్నీ ఎడాపెడా తింటూ ఉంది. అలా రోజంతా ఏదో ఒకటి తింటూనే ఉంది సీత. సీత, ఈ మధ్యేంటి ఎప్పుడూ తింటూనే కనిపిస్తున్నావు, మనిషివి కూడా బాగా లావయ్యావు అన్నాడు భర్త. ఏంటండి, నేను లావయ్యానా అంటూ ఆనందంగా అడిగింది సీత. ఆ లావయ్యావు, అసలైనా ఏంటి అలా తింటున్నావు, నీకేమయ్యింది అని అడిగాడు భర్త. అబ్బా, నేను లావయ్యానంట అని మనసులో ఆనందపడుతూ, ఏమోనండి ఎందుకో బాగా ఆకలేస్తుంది, ఎంత తిన్నా ఇంకా ఆకలిగానే ఉంటుంది, ఒళ్ళంతా నీరసంగా ఉంటుంది, అందుకే తింటున్నాను అంది సీత. ఇలా తినడం ఆరోగ్యం కాదు సీత, ఒక్కసారి వైద్యుల వారి వద్దకు వెళదాం పదా అన్నాడు భర్త. ఆ వెళదామండి తప్పకుండా అంది సీత. అందేగాని వైద్యుడి వద్దకు వెళ్లకుండా తింటూనే ఉంది. అలా నెల రోజులు అయ్యేసరికి అనుకున్న దానికంటే ఎక్కువే లావయ్యింది. అబ్బా, నేను అనుకున్న దానికంటే ఇంకా లావు ఎక్కువే అయ్యాను, అంటే నాకు ఎక్కువ బంగారమే వస్తుంది అని ఆనందిస్తూ అత్తగారికి తనకెలాంటి వడ్డాణం కావాలో వివరించి చెప్పింది. అత్తగారు ఆ నమూనా తీసుకుని కంసాలి వద్దకు వెళ్ళి వచ్చింది. వెళ్ళి వచ్చి, అమ్మా సీత, నీ నడుంకి సరిపోయే వడ్డాణం చేయించాలంటే ఎక్కువ బంగారం కావాలంట, నా దగ్గరేమో అంత డబ్బు లేదమ్మా, అందుకే వడ్డాణం వద్దని చెప్పి వచ్చేశానమ్మా, నన్ను క్షమించు అంటూ బాధపడసాగింది అత్తగారు. ఆ ఎక్కువ బంగారం వస్తుందని చెప్పి ఎంత కష్టపడితే అసలు బంగారమే రావటం లేదా అని తెగ బాధపడసాగింది సీత. అయితే సీత అంత కష్టపడి ఒళ్ళు పెంచితే బంగారమైతే రాలేదు గాని రోగాలు మాత్రం వచ్చాయి. అలా హఠాత్తుగా శరీరంలో అంత మార్పు వచ్చేసరికి సీత ప్రాణాలకే ప్రమాదం వచ్చింది అని జరిగింది చెప్పి, చూడు నవీన్, ఆ సీతలాగా అత్యాశకు పోయి ఉన్న వ్యాపారాన్ని కూడా పోగొట్టుకోవద్దు. ప్రజలేమైనా అమాయకులు అనుకుంటున్నావా? ఏదో 1-2 సార్లంటే వస్తారు గాని తరువాత వారికి తెలియదా?
తెలిసిన రోజు మన దుకాణంలో కాలు కూడా పెట్టరు. ఇక దాంతో మనం దుకాణం మూసుకోవాల్సిందే. ఇంక చేసేది లేక తిండికి అడుక్కోవాల్సిందే. అర్థమవుతుందా? నీ తెలివి నీ దగ్గరే పెట్టుకో. ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీతి నిజాయితీలతో కష్టపడి పనిచేస్తే ఎప్పటికైనా జీవితంలో పైకొస్తాం. అలా కాకుండా అత్యాశకు పోయి జనాలను మోసం చేసి కోటీశ్వరులం అవుదామనుకుంటే మాత్రం మనమే మోసపోతాం అని కొడుకుని మందలించి వ్యాపారం ఎలా చెయ్యాలో దగ్గరుండి నేర్పించసాగాడు నరసింహం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.